సిసలైన సినిమా సందడి షురూ కావాలంటే సరిగమలతో స్టార్ట్ చేయడం బెస్ట్. అందుకే బుజ్జితల్లి వచ్చేస్తున్నాను కదే అంటూ ఫస్ట్ సింగిల్ ని అనౌన్స్ చేశారు తండేల్ మేకర్స్. దేవిశ్రీ ప్రసాద్ చేసిన తండేల్ మ్యాజిక్ ఎలా ఉండబోతోంది?
వ్యాలంటైన్స్ వీక్కి కాస్త ముందుగానే రిలీజ్కి రెడీ అవుతోంది తండేల్ మూవీ. ఆల్రెడీ లవ్ స్టోరీతో ఫిదా చేసిన చైతూ పల్లవి జంట మరోసారి మ్యాజిక్ చేయడానికి మేం రెడీ అంటున్నారు. మీరందరూ సిద్ధమంటే నేను వెనకడుగు వేస్తానా అంటూ రెస్పాండ్ అవుతున్నారు దేవిశ్రీ ప్రసాద్. దేవిశ్రీ ప్రసాద్ బాణీలను జావేద్ అలీ స్వరంలో వింటే అదో అద్భుతమైన ఫీలింగ్ అంటారా? ఎస్, తండేల్లోనూ మరోసారి మెస్మరైజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు వీరిద్దరూ. తండేల్ మ్యూజిక్ని సగర్వంగా సమర్పించేస్తున్నామంటోంది ఆదిత్య మ్యూజిక్. మంచి ప్రేమ కథకి పర్ఫెక్ట్ ఎమోషన్ తోడైతే సినిమా చేసే సౌండ్ ఎలా ఉంటుందో స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఇప్పుడు తండేల్తోనూ అలాంటి బ్లాక్ బస్టర్ కొట్టడానికి రెడీ అవుతున్నారు మేకర్స్. గురువారం రిలీజ్ అయ్యే బుజ్జితల్లి సాంగ్ చార్ట్ బస్టర్ అయి తీరుతుందనే మాట ఇష్టంగా వినిపిస్తోంది మ్యూజిక్ సర్కిల్స్లో.